Hello friends, welcome back to our channel. America రక్షణ శాఖకు చెందిన లాక్హీడ్ మార్టిన్ సంస్థ ఎఫ్ ట్వంటీ వన్ ఫైటర్ జెట్ను బెంగళూరులో ఆవిష్కరించింది. ఇకపై మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఈ ఫైటర్ జెట్లను భారత్లోనే తయారు చేసేందుకు లాక్హీడ్ మార్టిన్ ఆసక్తి కనబరిచింది. భారత వాయుసేన కోసం ప్రత్యేకమైన సదుపాయాలతో ఈ విమానం డిజైన్ కానుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బెంగళూరులో జరుగుతున్న ఏరో ఇండియా రెండు వేల పంతొమ్మిది ఎయిర్ షోలో ఎఫ్ ట్వంటీ వన్ యుద్ధ విమానంను ప్రదర్శించారు. భారత్లో మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం కింద టాటా సంస్థతో కలిసి ఎఫ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలను తయారు చేస్తామని లాక్హీడ్ మార్టిన్ సంస్థ తెలిపింది. ఇప్పటికే భారత్కు లాక్హీడ్ మార్టిన్ సంస్థ తయారు చేసిన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు వాయుసేనలో సేవలందిస్తున్నాయి. భారత వాయుసేనకు కావలసిన అన్ని సదుపాయాలతో ఎఫ్ ట్వంటీ వన్ యుద్ధ విమానం రూపుదిద్దుకుంటుందని సంస్థ హామీ ఇచ్చింది. ఎఫ్ ట్వంటీ వన్ యుద్ధ విమానం బయట లోపల తేడా కలిగి ఉంటుందని అన్నారు లాక్హీడ్ మార్టిన్ ఏరోనాటిక్స్ భారత వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ వివేక్ లాల్. ఈ యుద్ధ విమానం తయారైతే ప్రపంచ విమానయాన రంగంలో భారత్ మరో కలికితురాయిని చేరుకుంటుందని డాక్టర్ వివేక్ లాల్ అభిప్రాయపడ్డారు. అంతేకాదు, భారత్ అమెరికా దేశాల మధ్య వ్యూహాత్మకమైన సత్సంబంధాలు నెలకొంటాయని చెప్పారు. లాక్హీడ్ మార్టిన్ యుద్ధ విమానయాన సంస్థలో ప్రపంచవ్యాప్తంగా లక్ష ఐదు వేల మంది పనిచేస్తున్నారు. ఈ సంస్థ యుద్ధ విమానంకు కావలసిన డిజైన్, దాని అభివృద్ధిని, తయారు, అత్యాధునిక సాంకేతిక వ్యవస్థను సమకూరుస్తోంది. ప్రపంచ దేశాలన్నింటికీ యుద్ధ విమానాల్ని సరఫరా చేసే కంపెనీల్లో అతి పెద్దది. దాదాపు నూట యాభై బిలియన్ డాలర్ల బడా సైజ్ మార్కెట్ కలిగిన ఈ సంస్థ ఇప్పుడు ఇండియా మీద కన్నేసింది. లాక్హీడ్ మార్టిన్ కంపెనీ కొత్తగా తయారు చేసే ఎఫ్ ట్వంటీ వన్ విమానాల్ని కేవలం భారత్కు మాత్రమే అమ్ముతామంటూ ఒక ఓపెన్ ఆఫర్ ఇచ్చారు. ఇటీవలే నూట పద్నాలుగు ఎఫ్ ట్వంటీ వన్ జెట్స్ కొనుగోలు ఒప్పందానికి సంబంధించి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ముందస్తు టెండర్ దాఖలు చేసింది. దీని ఖరీదు పద్దెనిమిది బిలియన్ అమెరికన్ డాలర్లు. ఇటీవలి కాలంలో మిలిటరీ బలోపేతం కోసం ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం ప్రపంచంలోనే ఇదే మొదటిసారి. అందుకే ఈ భారీ డీల్ ఎక్కడ చేజారిపోతుందోనన్న బెంగతోనే లాక్హీడ్ మార్టిన్ కంపెనీ ఇటువంటి ఆకట్టుకునే ప్రకటనలు చేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.